అక్కంపేటలో ఘనంగా మహిళా దినోత్సవం జరుపుకున్న ఓం శాంతి గాయత్రి మాత మహిళా పొదుపు సంఘ సభ్యులు వివరాలు ఇలా ఉన్నాయి. హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని అక్కంపేట గ్రామంలో విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం సభ్యులు మహిళా సంఘాన్ని స్థాపించుకుని అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతున్నారు. నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆ గ్రామంలో శ్రీ కోదండ రామాలయంలో మహిళలందరూ కలిసి ఆటపాటలతో సందడి చేశారు. అనంతరం సభ్యులు మాట్లాడుతూ మహిళలందరూ ఒకే చోట చేరి ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందని అన్నారు.
హ్యాపీ ఉమెన్స్ డే అందరికీ. మాది గాయత్రి విశ్వబ్రాహ్మణ మహిళా సంఘం రాష్ట్ర ప్రచార కార్యదర్శి ఓదెల హైమావతి ఆధ్వర్యంలో అధ్యక్షురాలు రాచమల్ల రజిత, ఉపాధ్యక్షురాలు వెల్సోజు శ్రీదేవి, కార్యదర్శి వెల్సోజు మమత, కోశాధికారి రాచమల్ల శోభారాణి, సలహాదారు తంగెళ్ళపల్లి జయ. మేమందరం కలిసి రాములవారి గుడి దగ్గర ఉమెన్స్ డే సందర్భంగా చాలా హ్యాపీగా కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్నాము. అంద అందరూ అందరూ ఇలా ఇలాగనే ఉమెన్స్ డే సం ఉమెన్స్ డే చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మహిళా గ్రూప్
ఇక చిన్న నువ్వు ఓకే అనగానే మాట్లాడుతుంది.
మా
ఓకే అని నువ్వు
విశ్వబ్రాహ్మణ మహిళా సంఘం ప్రచారణ కార్యదర్శి ఓదెల హైమావతి, అధ్యక్షురాలు రాచమల్ల రజిత, ఉపాధ్యక్షురాలు వెల్షోజ్ శ్రీదేవి, కార్యదర్శి వెల్షోజ్ మమత, సలహా
సలహాదారు
కోశాధికారి.
కోశాధికారి శోభారాణి, సలహాదారి జయక్క, అందరూ మా సభ్యుల ఆధ్వర్యంలో ఇవాళ ఉమెన్స్ డే అంటే మహిళా దినోత్సవం మా రాములవారి గుడి దగ్గర మేము అందరం ఆడపడుచులం అందరం కలిసి సంతోషంగా జరుపుకుంటున్నాం. ఈ మన రాష్ట్రంలో ఎక్కడైనా మన కాడ ప్రతి ఒక్క మహిళ ఇదే సంతోషంగా ఈరోజు జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
ఇక మీ పేర్లు చెప్పుకొని మీరు. అక్కంపేట గ్రామంలో మహిళా దినోత్సవం విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం అధ్యక్షురాలు ఓదెల హైమావతి. మా గ్రామం జయశంకర్ సార్ గ్రామం. ఈ గ్రామంలో చాలా మహిళలు మహిళా దినోత్సవం చాలా సంబరంగా ఉత్సవాలతో చేసుకున్నారు. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా, రాష్ట్రంలో కూడా మీరు మహిళా దినోత్సవం ఇలాగనే చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అది కడిగేసి మళ్ళీ స్టార్ట్ చేయి.